Hi viewers, welcome to Srijan craze. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మాత్రమే నిర్వహించే భస్మాభిషేకాన్ని చూసే యోగం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలోనూ దక్కుతుంది. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో కొలువైంది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. 12 జ్యోతిర్లింగాల్లో ఉజ్జయినికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కొన్ని లక్షల సంవత్సరాల నుండి ఇక్కడ పరమేశ్వరుడు పూజలు అందుకుంటున్నాడని చెబుతారు. ఇక్కడ మహాకాళలింగానికి తెల్లవారుజామున విశిష్టమైన హారతి ఇస్తారు. అదే భస్మహారతి. ఇది రెండు రకాలుగా నిర్వహిస్తారు. గోమయం పిడకల్ని విభూతిగా మార్చి రెండు మూటల్లో నింపి వాటిని ఒకదానితో మరొకటి తాడనం చేస్తూ ఆ విభూతి లింగంపై పడుతూ ఆ గర్భగుడి నిండా ఆవరిస్తుంది. మరొకటి శ్మశానంలో మొదట కాలిన శవం బూడిదతో ఇచ్చే హారతి. దీనిని నాగ సాధువులు నిర్వహిస్తారు. దీన్ని చూసేందుకు మహిళల్ని అనుమతించరు. ఈ హారతి సందర్భంగా మోగే భేరీలు, మృదంగనాదాలు, కమ్ముకునే విభూది, పంచాక్షరి ధ్వని, భస్మాభిషేకం చేస్తున్నప్పుడు చదివే మంత్రాలు, ఇవన్నీ అక్కడున్న వారందరినీ ఓ అలౌకిక ఆధ్యాత్మిక వాతావరణంలోకి తీసుకెళ్ళిపోతుంది. అయితే ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి నిర్వహించే భస్మాభిషేకం ఇప్పుడు రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి ఆలయంలోనూ నిర్వహిస్తున్నారు. ఈ ఆలయం ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకున్న Rotary Club charitable trust chairman Pattapagulu Venkatrao అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించారు. దేశం గర్వించదగ్గ ఇలాంటి ఆలయాన్ని రాజమహేంద్రవరంలో గోదావరి తీరాన నిర్మించాలని, ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకున్న అనుభూతి భక్తులకు కలిగేలా చేయాలని నిర్ణయించుకున్నారు. పవిత్ర గోదావరి నదీ తీరంలో గౌతమి ఘాట్లో 2 ఎకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా మహాకాళేశ్వర ఆలయం రూపుదిద్దుకుంది. భూమి ఉపరితలం నుండి 55 అడుగుల పునాదితో అత్యంత ఆధునికత ఉట్టిపడేలా 109 అడుగుల్లో గర్భాలయాన్ని నిర్మించారు. 75 అడుగుల ఎత్తైన 4 గోపురాలు, 50 అడుగులతో అతి విశాలమైన 4 మండపాలు, 55 అడుగుల ఎత్తైన 4 ధ్వజస్తంభాలు, 4 బలిపీఠాలు, 4 త్రిశూలాలు, 4 నందులు, గర్భాలయానికి 4 వైపులా గుమ్మాలతో అత్యద్భుతంగా ఆలయాన్ని నిర్మించారు. 32 ద్వైత, 32 అద్వైత ఆలయాలతో కలిపి మొత్తం 64 ఉపాలయాలు నిర్మించారు. వీటిని దర్శించుకుంటూ మహాకాళేశ్వర గర్భాలయంలోకి అడుగుపెట్టేలా తీర్చిదిద్దారు. గర్భగుడిలో ఉన్న ప్రధాన శివలింగంతో పాటు బలిపీఠాలు, నందులు, ఉపాలయంలోని విగ్రహాలు మాత్రం జైపూర్లో తయారు చేయించారు.
ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామికి నిత్యం తెల్లవారుజామున నిర్వహించినట్టే రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడికి ఆలయంలో కూడా నిత్యం భస్మాభిషేకం నిర్వహిస్తారు. తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల వరకు భస్మాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. భస్మాభిషేకం కోసం రోటరీ క్లబ్ నిర్వహిస్తున్న 2 కైలాస భూముల నుండి చితాభస్మాన్ని శాస్త్రోక్తంగా సేకరించి ఆలయానికి తీసుకొస్తారు. ఆ భస్మాన్ని తెల్లటి వస్త్రంలో మూటకట్టి మహాకాలుడికి అభిషేకిస్తారు. ఇలా చేయడం వల్ల చనిపోయిన వారి ఆత్మ ఉత్తమ గతులు పొందుతుందని విశ్వాసం. ఉజ్జయినిలో భస్మాభిషేకానికి పురుషులను మాత్రమే అనుమతిస్తారు. కానీ రాజమహేంద్రవరంలో మహిళలను కూడా అనుమతిస్తున్నారు. విన్నారు కదండి ఈ టెంపుల్ గురించి. మీరు ఎప్పుడైనా రాజమండ్రి వస్తే డెఫినెట్గా మాత్రం మీరు విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇది. మనకి ఈ టెంపుల్కి చాలా దగ్గరలోనే ఇస్కాన్ టెంపుల్ కూడా ఉంటుంది. అందరూ కూడా ఈ టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇస్కాన్ టెంపుల్ కూడా సందర్శించుకుంటారు. ఈ ఆలయానికి మాత్రం టైమింగ్స్ ఇక్కడ మీకు చూపిస్తున్నాం కదండి, ఆ టైమింగ్స్లో మాత్రం ఉంటాయి. తర్వాత ఇక్కడ మహాకాళి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. అమ్మవారు కూడా విశేషమైన పూజలు జరుగుతాయి.
ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో తమిళనాడులో ఉన్న చాలా టెంపుల్స్ అన్నీ కూడా మీకు క్లియర్ కట్గా కనిపించేలా కూడా మేము చేసాం చాలా వీడియోస్. అవన్నీ కూడా మీరు చూడండి. Thank you so much for watching our videos.